Welcome to TJ9 news. కళ్యాణదుర్గం మండలం గోళ్ళ గ్రామంలో శ్రీకృష్ణ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి అఖిల భారత యాదవ సంఘం నేత కుబేర్ యాదవ్ చేయూత అందించారు. కళ్యాణదుర్గం నియోజకవర్గం యాదవ సంఘం నాయకులతో కళ్యాణదుర్గం పట్టణం మాజీ సర్పంచ్ సుందరమ్మ తనయుడు శ్రీనివాసులు, సెట్టూరు మాజీ ఎంపీపీ చిత్తప్ప, మాజీ సర్పంచ్ రామ్మోహన్ యాదవ్, ఉపాధ్యాయుడు రవి యాదవ్, బాల, సోము, శేషులతో కలిసి ఆయన శ్రీకృష్ణ విగ్రహ ప్రతిష్ఠ మరియు ఆలయ నిర్మాణం కొరకు కుబేర్ యాదవ్ తన వంతుగా 50,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. కుబేర యాదవ్ సాయం చేయడం, మరికొంతమంది శ్రీకృష్ణ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి సాయం చేయడానికి సెట్టూరు మండలం మాజీ ఎంపీపీ చిత్తప్ప తన వంతుగా 25,000 రూపాయలు త్వరలో అందిస్తానని ప్రకటించగా, పట్టణ మాజీ సర్పంచ్ కుమారుడు శ్రీనివాసులు యాదవ్ 10,000 రూపాయలు నగదును అందజేశారు. అలాగే శ్రీకృష్ణ మందిర్ నిర్మాణానికి స్థలం దానం చేసిన పెద్ద పాపనను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆ గ్రామంలోని పలువురు బోయ తిప్పేస్వామి, యాదవ సోదరులు దేవరాజు, నాగరాజు యాదవ్, పాపన యాదవ్లు ఉన్నారు.
శ్రీకృష్ణుని యొక్క ఆశీస్సులు ఈ గ్రామానికి ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ, అదేవిధంగా మంచి సంకల్పంతో తమ్ముడు నేను కూడా శ్రీకృష్ణ దేవాలయ నిర్మాణానికి నా వంతు కృతజ్ఞతగా ఒక 50,000 రూపాయలు ఇస్తున్నాను నాన్న అని ఉదయం అనడంతో మంచి సంకల్పమే, మంచి కోరిక, దీన్ని నెరవేర్చడం మంచిదే అని చెప్పేసి అని కూడా నేను కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు కూడా ఆ సంకల్పం ఆ దేవుడు కల్పించాలని చెప్పేసి అని మేము కూడా రేపొద్దు రాబో కాలంలో మేము కూడా కృతజ్ఞతగా ఈ దేవాలయానికి ఏదో ఒకటి కంపల్సరీ చేస్తానని చెప్పేసి అని కోరుకుంటూ.
డబ్బుగానే ఆ రోజు అనలే, డబ్బుగాని ఇంత ఇస్తాననిలే. ఇంతవరకు ఇంత మనసు ఎక్కడా లేదు. ఇంత దండి కోటీసులు సంపాదించినాడు. ఇట్లా ఒంటి మిద్దలు ఉన్నారు కోటీసుల్లో. వారితో ఏమే అది అట్లా పద్ధతి కాదు. మనోళ్ళు కానీ ఉన్నారు దండిగా, అందరికీ రాదు ఆ హృదయం. అందరికీ రావాలంటే అది కుబేరు తప్ప ఎవరికి అది నేను ఆశిస్తున్నాను.